జై భవానీ అండి. అందరికీ శుభోదయం. నవరాత్రిలో ఈరోజు అయితే నాలుగో రోజు కదండి. ఇక నేను మార్నింగ్ అయితే ఇలానే సింపుల్గా పూజ చేసేసుకుంటానండి. అంటే దేవుడి దగ్గర, అమ్మవారి దగ్గర నేను రాత్రిపూటే అమ్మవారి దగ్గర కుంకుమ పూజ ఇవన్నీ చేసుకుంటాను. ఎందుకంటే నాకు మార్నింగ్ వీలు అవ్వదు కాబట్టి. కాకపోతే ఇప్పుడు అమ్మాయి భవానీ మాల వేసుకున్నారు కాబట్టి మా భవానీ పూజ ఎలా చేసుకుంటారు ఏంటి రెండు పూటలు అనేది నేనైతే ఇట్లా ఈరోజు మార్నింగ్ తీసానండి వీడియో. మార్నింగ్ అయితే నేను ఇక పాలు ఇట్లా ఏదైనా నైవేద్యం ఉంటే అది పెట్టేస్తాను. కానీ అమ్మ భవానీ అయితే అన్నీ అమ్మవారికి ఆహ్వానించి అన్నీ చేసి పూజ చేసుకుంటారు. రెండు పూటలు కూడా కుంకుమ పూజ అన్నీ చేసుకుంటారు. షోడశోపచార ఉపచారాలతో పూజ అయితే చేసుకుంటారు. అయితే నేను కోరుకునేది ఏంటంటే ఏమీ లేదండి, ఈ భవానీకి ఆ దుర్గా భవానీ ఈ 11 రోజులు శక్తిని ఇవ్వాలి, ఎలాంటి ఆటంకాలు లేకుండా పూజ జరగాలని కోరుకుంటున్నానండి. అంతే. ఓం శ్రీమాత్రే నమః. జై భవానీ.